Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. మార్నింగ్ సిక్స్కే ఎంత ఎండ వచ్చేసిందో. నేను లేచేటప్పుడు అసలు సౌండ్ చేయకుండా మెల్లగా బయటకు వచ్చేద్దాం కదా అనుకుంటే మా బుడ్డిది కూడా లేచిపోయింది. పడుకోబెడదామని ఎంత ట్రై చేసినా అసలు పడుకోవట్లే. ఇంకా చేసేదేం లేక దాన్ని కూడా బయటకైతే తీసుకొని వచ్చిన. ఇక్కడ నేను ఊడుస్తుంటే నా వెనకే తిరుగుతూ ఉంది. ఆమెకు చీపురు ఇవ్వాలంట, ఆమె కూడా ఊడుస్తుందంట. ఇంక ఇక్కడ నీ బొమ్మలు అవన్నీ తీసుకోపో అంటే వెళ్ళి చైర్ అయితే తీసుకుంది. నైట్ లేట్గానే పడుకుంది. ఎంత లేట్గా పడుకున్నా మార్నింగ్ అయితే నేను లేచినప్పుడే లేచిపోద్ది. ఆల్మోస్ట్ పిల్లలందరూ అంతే ఉంటారు కదా. ఇంకా నేను బయట అయితే అంతా క్లీన్ చేసుకొని వచ్చి ఇంకా రూమ్స్ కూడా అన్నీ సదురుకుంటా ఉన్నా. ఇంకా పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఎక్కడి అక్కడ పడేస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే నేను money saving box C seven unique gifts అనే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నా. వాళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటాయి, ఫ్రేమ్స్ కూడా నేను అక్కడే తీసుకుంటా. ఇంకా ఇదైతే ఇద్దరి పేరు మీద మేఘనాథ్ అండ్ యోద్విక అనేసి అయితే వెనక వేయించా. వన్ ల్యాక్ దాకా సేవ్ చేసుకోవచ్చంట. చూద్దాం ఎంత సేవ్ చేస్తామో. ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసిన క్లీన్ చేసుకుందామని. ఇంకా సెల్ఫ్స్ అయితే చదరాలి. ఇంకా టైం ఎప్పుడు వస్తుందో తెలియదు చదరడానికి. అవి ఎంత చదివినా కూడా మళ్ళీ అలా యథావిధిగా అలానే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఈ బెడ్షీట్ అయితే ఇవాళ చేంజ్ చేయాలి. ఆఫ్టర్నూన్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తా, చాలా ఉన్నాయి బట్టలు. ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు అయితే బట్టలు ఏమి వేయను, వేస్తే థర్స్డే వేస్తా, లేదంటే మండే వేస్తా. మాకు ఇక్కడ భగీరథ పైప్ లైన్స్ అయితే వేశారు. ఇంకా అది వేసినప్పుడు జేసీబీతో మొత్తం తవ్వడం వల్ల అంత మట్టి మట్టి అయిపోయింది. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా బోర్ వేసి అదంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను లోపలికి వచ్చేసా బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామని. నా బుడ్డది కూడా ఇంకా నాతోనే వచ్చింది. ఇంక ఈమె ఇన్వాల్వ్ అవ్వంది అసలు ఏ పనులు అవ్వవు మాకు. చూశారు కదా, ప్రతి దాంట్లో ఏలు పెట్టిద్ది, నేను కూడా చేస్తా అని. ఇంకా నేనైతే పనులు అన్నీ ఆల్మోస్ట్ నైటే చేసుకుంటా. ఈమె పడుకున్న తర్వాత రూమ్స్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇంకా గిన్నెలు ఏమన్నా ఉంటే తోముకోవడం అలా నైటే చేసుకుంటా. ఇంకా ఒక్కోసారి బద్దకిస్తే ఇంకా అవి మార్నింగ్ చేసుకుంటా. నైట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, మార్నింగ్ చేసేసరికి అంత పని ఏం అనిపించదు. ఇంక ఇక్కడ ఈమె ఎక్కడికి రెడీ అయిందంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. దగ్గరే ఉంటుంది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు, కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా మంత్ స్టార్టింగ్ కదా, కట్టుబడులు ఉంటాయి అవి ఇవి అనేసి. ఇంక ఇక్కడ వీళ్ళైతే డ్వాక్రా మనీ ఇవ్వడానికైతే వెళ్తున్నారు. ఇంక ఈమె రెడీ అయింది కదా, రెడీ అయితే అస్సలు ఆగదు, బుర్మ్ బుర్మ్ అనేసి ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేద్దామనేసి ఇంకా నేను లోపలికి వచ్చేసి అమ్మ కోసమని ఉప్మా అయితే చేసిన. ఇంకా మా కోసం అయితే పులిహోర చేసా. ఊరికే ఇదే చేసుకుంటారా అని అనుకోకండి, నేను ట్యూస్డే రోజు చేసా. ఆ రోజు మా హస్బెండ్ అయితే తినరు. ఇంకా ఈరోజు చేయమని అడిగిర్రు కదా అనేసి ఈరోజు అయితే మళ్ళీ పులిహోర చేసా.
ఇంక ఇవాళ పప్పు చారు చేయాలా సాంబార్ చేయాలన్న కన్ఫ్యూజన్లో ఉన్నా. సాంబార్ చేద్దామంటే దోసకాయ అవైతే ఏం లేవు. ఇంకా సరే ఉన్న వాటితోనే సాంబార్ చేద్దాం అన్నట్టుగా పప్పు అయితే నానబెట్టిన. నానబెడితే కొంచెం తొందరగా ఉడికిద్ది కదా, అందుకే. ఇంకా ఇక్కడ వీళ్ళ డాడీ అయితే రెడీ అయ్యి వెళ్ళిపోదాం అనేసరికి ఈమె ఇంకా వెనకబడి ఏడుస్తూ ఉంది. డైలీ ఏం ఏడవదు, బాయ్ చెప్పిద్ది మంచిగా. ఈరోజు ఎందుకో బాగా ఏడుస్తూ ఉంది. ఆమెని ఒక రౌండ్ తిప్పాలి బండి మీద, తిప్పితే అప్పుడు సైలెంట్గా ఉంటుంది, లేదంటే ఇంకా ఇలానే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా లోపలికైతే తీసుకొచ్చేసిన పడుకోబెడదామని. అసలు ఎంత పడుకోబెడదామని అస్సలు పడుకోవట్లేదు. మార్నింగే లేచింది, పడుకుంటుంది కదా అనుకుంటే అసలు పడుకోవట్లేదు, ఇక ఏడుస్తూ ఉంది, చికాకు చికాకు చేసింది. ఇంకా అలానే ఆమెను పట్టుకొని కూరగాయలు అవి కట్ చేసుకున్నా. ఇక్కడ సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది. చేసేటప్పుడు వీడియో అయితే అంతేం షూట్ చేయలేదు. ఇంకా రైస్ కూడా అయిపోగానే ఈమెకైతే తినిపించేస్తున్నా. ఇక్కడ తినిపించేసినాక పడుకోబెడదాం కదా అనుకుంటే <laughs> పడుకోవట్లేదు. సరే అని ఇంకా బట్టలు ఆరేద్దాం అన్నట్టుగా బయటకైతే వచ్చిన. వస్తే ఇంకా నాతో పాటు వచ్చి అందిస్తూ ఉంది బట్టలు ఆరేస్తుంటే. బట్టలు ఆరేయడం అయిపోగానే ఇంకా లోపలికి తీసుకెళ్ళి పడుకోబెట్టేసా. ఇంకా ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇది వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye. See the next vlog.